హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైసీపీలో నియోజకవర్గాల అభ్యర్థుల మార్పిడి వ్యవహారంతో సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒక్కొక్కరిగా ఆ పార్టీకి దూరం అవుతున్నారు. తిరుపతి లోక్సభ నియోజకవర్గం పరిధిలోని సత్యవేడు వైసీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆ ఎఫెక్ట్తోనే అధికార పక్షానికి గుడ్ బై చెప్పేశారు. తిరుపతి ఎంపీ గురుమూర్తి సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన వైసీపీ అధిష్టానం ఎమ్మెల్యే కోనేటిని తిరుపతి ఎంపీ స్థానానికి ఇన్ఛార్జిగా షిఫ్ట్ చేసింది. ఆ ప్రకటన వెలువడినప్పుడు ఆయన చాలా సైలెంట్గానే ఉన్నారు. నియోజకవర్గ మార్పిడి తర్వాత కూడా ఆదిమూలం వెళ్ళి పెద్దిరెడ్డిని కలిసి ఆశీస్సులు తీసుకున్నారు. ఆ తర్వాత పార్టీ సమన్వయ సమావేశానికి కొడుకును సైతం పంపించారు. సడన్గా ఏమైందో ఏమో కానీ ఒక్కసారిగా ఆదిమూలం రివర్స్ అయ్యారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడ్డాగా సత్యవేడు మారిపోయిందని విమర్శిస్తూ ఎస్సీ సామాజిక వర్గ ప్రజాప్రతినిధులంటే వైసీపీ చులకనగా చూస్తుందని నిప్పులు చెరిగారు. అనంతరం కొద్ది రోజుల వ్యవధిలోనే అమరావతి వెళ్లి ఆ తండ్రి కొడుకులు నారా లోకేష్ ఎదుట ప్రత్యక్షమై వైసీపీ గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు. చిత్తూరు జిల్లాలోని సత్యవేడు చాలా విభిన్నమైన నియోజకవర్గం. అక్కడ ప్రకృతి వనరులు ఎక్కువ, ఇసుక, గ్రావెల్ అక్రమ దందాలకు అడ్డాలాంటిది. దాంతోపాటు పారిశ్రామిక వాడలు ఉన్నాయి. శ్రీ సిటీతో పాటు హీరో హోండా, అపోలో వంటి పరిశ్రమలు ఉన్నాయి. ఇలాంటి చోట ప్రజాప్రతినిధి ఆదాయ వనరులకు ఇబ్బందే ఉండదు. అయితే ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం కావడంతో పెత్తనమంతా జిల్లా నేతల అనుచరులుగా ఉన్న ద్వితీయ శ్రేణి నేతలదే జరుగుతూ ఉంటుంది. అయితే TDP హయాంలో మాత్రం స్థానిక ఎమ్మెల్యే పెత్తనమే కొనసాగింది. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచిన తలారి ఆదిత్య పైన పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినప్పటికీ TDP అధిష్టానం చూసి చూడనట్టు పోయింది. అయితే వైసీపీలో ఆదిమూలం ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ పెద్దిరెడ్డి అనుచరుడు బీరేంద్రవర్మ సత్యవేడులో చక్రం తిప్పుతూ వచ్చారు. వచ్చే ఎన్నికల్లో టికెట్ కోసమే బీరేంద్రవర్మ పెత్తనం భరిస్తున్నానని ఆదిమూలం సన్నిహితులతో చెప్పేవారట. కోనేటి ఆదిమూలంకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం, ఎంపీ అభ్యర్థిని చివరి నిమిషంలో మారుస్తారన్న ప్రచారంతో కోనేటి ఆదిమూలం ముందు జాగ్రత్తతో తన దారి తను చూసుకున్నారు. సత్యవేడు నియోజకవర్గంలో పట్టున్న TDP నేత కాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్వి నాయుడు సహకారంతో TDP పెద్దలను కలిశారు. దానికి ముందే స్థానిక TDP లో ఉన్న విభేదాలను తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేశారట. ఆయన సత్యవేడు నియోజకవర్గంలోని TDP ఇన్ఛార్జ్ వ్యతిరేక గ్రూపులతో మీటింగ్ పెట్టి తాను TDP టికెట్ తెచ్చుకుంటే వారంతా సహకరించేలా ఒప్పించి పసుపు కండువా కప్పుకోవడానికి రెడీ అయ్యారట. ఆయన సత్యవేడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే హేమలత కుమార్తె డాక్టర్ హెలెన్ కొనసాగుతున్నారు. అయితే ఆమె తమిళనాడు వాసి అంటూ పార్టీలో ఓ వర్గం ప్రచారం చేస్తుంది. దానికి తోడు ఆమెది మాదిగ సామాజిక వర్గం కావడంతో సత్యవేడులో గణనీయంగా ఉన్న తమిళ మాల సామాజిక వర్గ ఓట్లు దూరమయ్యే పరిస్థితి ఉందని స్థానిక TDP నేతలే అంటున్నారు. ఇలాంటి పరిస్థితిలో ఆదిమూలం లాంటి మాస్ లీడర్ TDP కి అవసరమని హెలెన్ వ్యతిరేక వర్గాలు అధిష్టానానికి నివేదిక అందించాయట. దానికి తోడు వైసీపీలో ఓ వర్గం సైతం ఆదిమూలంతో రావడానికి సిద్ధమైందంట. అలాగే తిరుపతి ఎంపీ స్థానం పరిధిలో వచ్చే జీడినెల్లూరు నగరి సెగ్మెంట్లో కూడా ఆయన సొంత సామాజిక వర్గం ఉందట. ఆ క్రమంలో ఆదిమూలం రాక TDP కి ప్లస్ అవుతుందని పార్టీ పెద్దలు కూడా భావిస్తున్నారట. మొత్తం మీద ఆదిమూలానికి TDP లో అన్నీ కలిసి వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందుకే ఆదిమూలం సత్యవేడు TDP అభ్యర్థి అయినా ఆశ్చర్యపోని అవసరం లేదని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.